నాకున్న కలిమి కరిగిపోయిన నా యొక్క బలిమి తరిగిపోయిన నాకున్న కలిమి. బిగ్గరగా చప్పట్లు కొడుతూ నా యొక్క బలిమి తరిగిపోయిన తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చు నడిపిస్తా. శ్రమలోనైనా నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. మౌడు బారిన జీవితాలను చిగురింపచేయ గలవు నీవు. మోడు బారిన జీవితాలను చిగురింపచేయ గలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట మహోన్నతుడు. చప్పట్లు కొడుతూ నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. వడబారని స్వాచ్ఛము నాకై పరమందు దాచి యుంచితివా. వడబారని స్వాచ్ఛము పరమందు దాచి యుంచితివా. వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలచితివా.
వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలచితివా. మహోన్నతుడా నీ కృపలోనే. ఈ పదకొండు నెలలు దేవుడు తన కృపలో కాచి కాపాడిన యేసయ్యకు చప్పట్లు కొడుతూ మహోన్నతుడా నీ కృపలో అందరూ పాడదాం. నా జీవిత ధన్యతయ్యున్నది మహోన్నతుడా నీ కృపలో. ఎస్, మహోన్నతుడా నీ కృప నివసించుట నా జీవిత ధన్యత. ఇంకా గట్టిగా చేతులు చప్పట్లు. మహోన్నతుడా నీ కృపలో. ఈ పాట పాడుతూ ఉండగా దేవుని కృప అనుభవించుదాం. పదకొండు నెలలు కాచి కాపాడి పన్నెండవ నెలలోనికి ప్రవేశపెట్టి రెండో వారంలో మనం ఉండగా యేసు నామమునకే మహిమ కలుగునట్లుగా చప్పట్లు కొడుతూ యేసయ్యా నా జీవిత మహోన్నతుడా నీ కృపలో. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొనదగిన సహాయం. ధన్యతయ్యున్. అందరూ పాడాలి. ఎస్, మహోన్నతుడా నీ ఓ మహో నీ కృప. ఎస్, ఒప్పుకుందాం, మనమందరూ కలిసి ఒప్పుకుందాం దేవుని సన్నిధిలో. ధన్యతయ్యున్నది నా జీవిత ధన్యతయ్యున్నది నా జీవిత ధన్యతయ్యున్నది. పరమ తండ్రి, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వాక్యం. బైబిల్ చదివేవారు మైక్ తీసుకుని చదవండి, రికార్డ్ అవుతుంది కాబట్టి మెసేజ్. నాలుగో అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైన ఉన్న నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠములు తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. Praise the Lord. దేవుడు చదవబడినటువంటి లేఖన భాగమును మన వెనుకటిలో దీవించును గాక. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభు భూలోకమునకు ఎందుకు పంపబడ్డాడు? తలలు పైకెత్తి చూడండి. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు భూమి మీదకి పంపించబడ్డాడు? ఆ విషయాలు చాలా పర్యాయాలు మనం విన్నాం. అయినా ఈరోజు ప్రభు మరొక్కసారి మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు పంపబడ్డాడు, కానీ యేసు ప్రభు అనాదిలో నుండే ఉన్నాడు. ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు కలిసి ఉన్నారు. వారు ప్రారంభం నుండి ఉన్నారు. సృష్టించబడినప్పుడు ఉన్నారు. సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఆయన ఉన్నాడు. తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఉన్నాడు. ఈరోజు ఎందుకు పంపబడ్డాడు యేసు ప్రభు భూమి మీదకి అనంటే, ఇదిగో మనం చదవబడినటువంటి లేఖన భాగం ఎనిమిదో వచనంలో మనం చదువుతాం. ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉన్నారు. ఏ కాలంలో? అనాది కాలంలో, మనకు తెలియని కాలంలో, యేసంటే ఎవరో తెలియని కాలంలో, దేవుడంటే ఎవరో తెలియని కాలంలో మీరు ఎలా ఉన్నారు అంటే, మనం ఎలా ఉన్నామనంటే దేవుళ్ళు కాని వారికి దాసులుగా ఉన్నాం. మనకు తెలియదు వాళ్ళు దేవుళ్ళు కాదు అని. కానీ ఇప్పుడు అనే మాట అక్కడ రాయబడింది. ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తి చెప్పండి, చలి కూడా పోతుంది మీకు. Praise the Lord. దేవునిని ఎరుగని వారు ఎప్పుడో అనాది కాలంలో, కానీ ప్రస్తుత కాలంలో దేవునిని ఎరిగిన వారును, మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారును, అంటే మనకు దేవుడు తెలుసు, మనమెవరో దేవుడికి తెలుసు. అందరు ఇక్కడే ఉన్నారా అండి? గుర్తు చేయాలి మళ్ళీ మీకే. Praise the Lord. దేవుడు ఎవరో మనకు తెలుసు, మనమెవరమో దేవునికి తెలుసు. అనాది కాలంలో మనం దేవునికి తెలుసు, దేవుడు మనకు తెలియదు. హల్లెలూయా. అయితే ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైనా మూల పాఠములు తట్టు తిరగనేల, మరలా తిరగనేల. అంటే అనాది కాలంలో మీకు తెలీదు దేవుడు ఎవరో, కానీ ప్రస్తుత కాలంలో దేవుడు ఎవరో మీకు తెలుసు, మీరెవరో దేవునికి తెలుసు. అందుకొరకు మరలా బలహీనమైనవి నిష్ప్రయోజనమైన వాటి వైపు మీరు ఎందుకు తిరుగుతున్నారు అని అడుగుతున్నారు. Praise the Lord. ఇది పాపం అని తెలియదు, పాపం చేశాం, కానీ జ్ఞానం వచ్చింది, అది పాపమని ఎవరూ చెప్పకుండానే మనకు క్లియర్గా తెలిసింది. అప్పుడు మరలా ఆ పాపం జోలికి వెళ్ళకూడదు. ఆమేన్, హల్లెలూయా. అదే చెప్తున్నాడు, ఇది వరకు దేవుడు ఎవరో తెలియదు కనుక అజ్ఞాన కాలంలో చూచి చూడనట్టుగా వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు ఎవరో దేవుడు మీకు తెలుసు, మీరెవరో దేవుడికి తెలుసు. మరి అలాగైతే బలహీనమైనవి నిష్ప్రయోజనమైన వాటి యందు మీరు ఎందుకు లక్ష్య పెడుతున్నారు? ఇది అపోస్తుడైన పౌలు గలతీ సంఘాన్ని అడుగుతున్న ప్రశ్న. ఈరోజు యేసయ్యను నమ్మి వచ్చి కూర్చున్న నిన్ను అడుగుతున్న ప్రశ్న, ఎందుకు నిష్ప్రయోజనమైన వాటి వైపు ఇంకా నీ దృష్టి ఉంది? ఎందుకు ఇంకా బలహీనమైన వాటి యందు నీ దృష్టి ఉంది? ఎందుకు ఇంకనూ దేవుళ్ళు కాని వారి పట్ల నీవు దాసులుగా ఉంటా ఉన్నావు? ఇంకొకటి చాలా స్పష్టంగా క్రింద ఉన్న మాట ఏంటంటే, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. గలతీ సంఘానికి సూటిగానే అడుగుతున్న ప్రశ్న, ఇండైరెక్ట్గా ఏం చెప్పట్లేదు పౌలు. అయ్యో గలతీ సంఘంతో ఈ మాట మాట్లాడేస్తే నన్ను ఏం చేస్తారు అని భయపడట్లేదు. సూటిగానే పౌలు సూటిగానే పౌలు గలతీ సంఘంతో చెబుతున్నాడు, ఎందుకయ్యా మీరు ఇంకా దినములు అంటున్నారు, మాసములు అంటున్నారు, ఉత్సవ కాలములు అంటున్నారు, సంవత్సరములు అంటున్నారు, ఇవన్నీ మీరు ఎందుకు ఆచరిస్తున్నారు? ఆదికాండం ప్రారంభాధ్యాయములు అంటాడు, ఇదిగో ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని చూచాడు అని. గలతీ పత్రికలోను ఎపి ఎఫెసీ పత్రికలు అంటాడు, దినములు చెడ్డవు గనుక అజ్ఞానుల వలె సమయాన్ని పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అంటాడు. ప్రారంభ పుస్తకంలో ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని చెప్పిన దేవుడు పత్రికల దగ్గరికి వచ్చేసరికి దినములు చెడ్డవు గనుక అజ్ఞానుల వలె బ్రతకొద్దని చెప్పాడు. మునుపు నీ బ్రతుకు దేనికో బానిసగా బ్రతికావు. యేసు ఎవరో నీకు తెలిసిన తర్వాత కూడా, నువ్వు ఎవరో ఆయనకు తెలిసిన తర్వాత కూడా ఇంకా మాసములు, దినములు, సంవత్సరములు, ఇంకేంటంటున్నాడు, ఉత్సవ ఉత్సవ కాలములు ఆచరించుచున్నారే. ఎందుకు? ఈరోజు మంగళవారం అండి, ఈరోజు శుక్రవారం అండి, ఈరోజు మూడం అండి, ఈరోజు ఆషాఢం అండి. నేను క్రైస్తవుల కొరకు మాత్రమే చెప్తున్నాను ఈ మాట. అన్యజనుల గురించి నేను చెప్పట్లేదు. అన్యజనుల ఆచారాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోవచ్చు, దాని గురించి నేను మాట్లాడను, దాన్ని నేను వ్యతిరేకించను. క్రైస్తవుడా, నీ కొరకు నేను మాట్లాడుతున్నాను. నీవు యేసు అంటే ఎవరో నీకు తెలుసు. నీవు ఎవరో యేసయ్యకు తెలిసినప్పుడు ఇంకను దినములు, సంవత్సరములు, ఆ సంవత్సరములు, ఉత్సవ కాలములు నీకు అవసరమా? అవసరమా? ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం, పేజీ తిరగేస్తే కనబడద్దు మీకు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు ఆ ఆ ప్రైజ్ the lord. అయినను మీరు దూరస్తులై ఉన్నారు ఒకప్పుడు, ఇప్పుడు క్రీస్తు యేసునందు మీరు క్రీస్తు రక్తము వలన, క్రీస్తు రక్తము వలన, అది చాలా చాలా ప్రాముఖ్యమైన మాట, క్రీస్తు రక్తము వలన సమీపస్తులయ్యాం.
యేసు ప్రభువుకు ఒకప్పుడు మనం దూరస్తులం, ఇప్పుడు యేసయ్య రక్తము వలన సమీపస్తులం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ఎక్కడో ఉన్నాడు, మనం ఎక్కడో ఉన్నాం. అది ముందు ముందు జరిగిన కథ. కానీ ఇప్పుడు యేసు దగ్గరికి వచ్చాడు, మనం యేసు దగ్గరికి వచ్చాం. మునుపు మీరు దూరస్తులై ఉన్నారు, కానీ ఇప్పుడు మీరు సమీపస్తులు. హల్లెలూయా. చూడండి, మళ్ళీ యువతలకు రండి. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదవండి. క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాసము వలన. హల్లెలూయా. ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాల్సింది, విశ్వాసము వలన మీరు దేవుని కుమారులుగా ఉన్నారు. అక్కడేమన్నాడు? క్రీస్తు రక్తము వలన సమీపస్తులుగా ఉన్నారు, దూరమైన మీరు అన్నాడు. ఇక్కడేమన్నాడు? విశ్వాసము వలన మీరు దేవునికి కుమారులయ్యారు అంటున్నాడు. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న మొట్టమొదటి విషయం ఏంటో తెలుసండి? యేసు క్రీస్తు భూలోకానికి ఎందుకు పంపబడ్డాడో తెలుసా? మనము దత్తపుత్రులము కావలెనని. తల్లిదండ్రులుగా మేము కన్న బిడ్డలు మాకు సొంత బిడ్డలుగా ఉన్నారు. ఆమేన్. వేరే బిడ్డలను ఏమంటాం మనం? దత్తత తీసుకున్నామంటాం, దత్తపుత్రుడు అంటాం. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు పంపబడ్డాడు అంటే, అమ్మా యేసుక్రీస్తు ఎందుకు పంపబడ్డాడంటే, ఇదిగో ఇక్కడున్న మనందరినీ దత్తపుత్రులము కావలెనని. హల్లెలూయా. విశ్వాసము వలన ఆయనకు కుమారులు అవ్వాలని. ఆమేన్, హల్లెలూయా. చూడండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం చదువుదాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో, తన్ను ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు అధికారం. ఎందరైతే ఆయనను అంగీకరిస్తారో అంగీకరించిన వారందరికీ దేవుని పిల్లలు అవ్వడానికి అధికారం ఉంది. Praise the Lord. ఎవరైతే ఆయనను అంగీకరించరో వాళ్ళు దేవుని పిల్లలు కాదు. ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వాళ్ళు దేవుని పిల్లలు. ఇప్పుడు అంగీకరించిన వారు ఎంతమంది? అంగీకరించకుండా ఉన్నవారు ఎంతమంది? ఇక్కడ అంగీకరించి బాప్తీసం పొందిన వారు ఎంతమంది? అంగీకరించకుండా బాప్తీసం పొందకుండా ఉన్నటువంటి వారు ఎంతమంది? ప్రభు చెప్తున్నాడు, భూమి మీద ఎవరైతే నన్ను అంగీకరిస్తారో, ఇష్టపడతారో, పరలోకంలో నేను వాళ్ళని ఇష్టపడతాను, అంగీకరిస్తానని.
భూమి మీద నా దేవుడు యేసు అని ఎవరైతే బాహాటముగా ఒప్పుకుంటారో పరలోకములో కూడా నా ప్రియ కుమారుడు అని బాహాటముగా అక్కడ ఒప్పుకుంటాడంటే యేసయ్య. ఇక్కడ ఒప్పుకోవడానికి సిగ్గేస్తే అక్కడ ఒప్పుకోడు. ఆమేన్. అర్థమవుతుందండి? ఇక్కడ ఒప్పుకోకపోతే అక్కడ ఒప్పుకోడు. బహిరంగ క్రైస్తవుడిగా ఉండాలి, అంతర్గ క్రైస్తవుడిగా కనపడకుండా నువ్వు బాహాటముగా చెప్పగలగాలి, నేను యేసు బిడ్డను. ఈ నా అంశంలో మొదటి మాట చెప్తున్నాను, యేసు ప్రభు మనకు దత్తపుత్రులము కావలెననే పరము నుండి భూమి మీదకి ఆయన పంపబడ్డాడు. రెండో మాట, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి ఏ నడుచుకొని మనమందు మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష. వినండి, రెండో మాట ఏంటంటే, ఆయన పాపపు శరీరాకారమును ధరించి మనము పొందవలసినటువంటి శిక్ష ఆయన మీద వేసుకోవడానికే భూమి మీదకి ఆయన పంపబడ్డాడు. నేను చేసిన పాపానికి నేనే పొందాలి ఏంటి శిక్ష. కానీ నీవు కాదు, నేను కాదు, అసలు ప్రపంచంలో ఉన్న జనాభా అంతటికి, ఆమేన్, అందరి గురించి ఆయనే సిలువలో బలి అయిపోయి మనందరి పాపములు ఆయన మీద వేసుకున్నాడు. లోక పాపములను మోసుకుని పోయి దేవుని గొర్రె పిల్లగా ఆయన ప్రతి పాపమును ఆయన మీద వేసుకున్నాడంటే మనము భరించాల్సిన శిక్ష ఆయన భరించాడు. అందుకే వచ్చాడు, పంపబడ్డాడు ఆయన ఇక్కడ.
చాలామంది ఏమంటారంటే, నిన్న కాక మొన్న వచ్చిన దేవుడు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిన దేవుడు, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు, ఆఫ్రికా వాళ్ళ దేవుడు, ఆస్ట్రేలియా వాళ్ళ దేవుడు, అమెరికా వాళ్ళ దేవుడు అని. అమెరికా వాళ్ళ దేవుడు, ఆస్ట్రేలియా వాళ్ళ దేవుడు, ప్రపంచానికి అంతటికీ ఒకటే దేవుడు, ఆయనే యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన తరతరాల్లో యుగ యుగాల్లో భూమిని పుట్టింపక మునుపు, లోకము పునాది లేనప్పుడు, భూమిని పుట్టింపక మునుపు, లోకపు పునాది లేనప్పుడు, దేవుడు దేవుడు యేసే దేవుడు. ఆయన ఎప్పుడెప్పుడు ఉన్నాడు? భూమిని పుట్టింపక మునుపు, భూమికి పునాదులు లేనప్పుడు, శూన్యముగా ఉన్నప్పుడు, చీకటి అగాధ జలములపై ఆ పరిశుద్ధాత్మ అల్లాడినట్లు మనం బైబిల్లో చూస్తాం. అప్పటి నుంచి ఉన్న దేవుడే. మనం ఏమంటాం? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టాడు, వచ్చాడు. కరెక్టే, పుట్టాడు, వచ్చాడు. కానీ ఆయన ప్రారంభం నుంచి ఉన్నాడు. దేవుడు ఎలా ఉంటాడో తెలియ చెప్పడానికి వచ్చినోడే యేసయ్య. ప్రైజ్లో హల్లెలూయా. అదే అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూసినప్పుడు, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగినో వారు తమ కుమారునితో సారూప్యం గలవారగుటకు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన కొరకు శిక్ష అనుభవించాడు. అపవాది సర్పము రూపంలో వచ్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేసి. ఈరోజు ఫేర్ అండ్ లవ్లీ రాసుకోవడము, లేకపోతే ఇదిగో నల్లగా అయిపోతుంది మొఖం తెల్లగా అవడానికి ఏ సబ్బు వాడాలో ఆ సబ్బు వాడడము, లేకపోతే రకరకాలుగా ఏది కావాలంటే ఆ క్రీమ్ అప్లై చేసుకోవడము, అది అది అందం కాదు. అసలైన అందం దేవుడు మనకిచ్చాడు. దానిని పాడు చేసుకున్నారు ఆదామవ్వలు. అందం అంతా చెడిపోయింది, ఆయన స్వారూప్యం అంతా చెడిపోయింది. నేను మరలా చెప్పడానికి ఇష్టపడుతున్న మాట మూడవది, కోల్పోయిన కోల్పోయిన స్వారూప్యాన్ని తిరిగి అనుగ్రహించడానికే యేసు ఈ లోకానికి పంపబడ్డాడు.
హల్లెలూయా, హల్లెలూయా. నీవు అందంగా ఉన్నావని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు అందాన్ని కోల్పోయావు అని ఆయన అంటున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఏదైనా తోటలో అవ్వ అవ్వ దగ్గరికి ఎప్పుడైతే సర్పం వచ్చిందో, ఇది నిజమా అని ఎప్పుడైతే అన్నదో, అప్పుడే ఆ ఫలం ఎప్పుడైతే తిన్నారో పాపమునకు బానిసలైపోయారు. ఎప్పుడైతే పాపం వారిలోకి వచ్చిందో వాళ్ళలో ఉన్న స్వరూప దేవునిలో ఉన్న స్వరూపం మారిపోయింది, వికారంగా మారిపోయారు. అలా ఉన్నటువంటి మన స్వరూప్ స్వారూప్యాన్ని మరలా తిరిగి ఇవ్వడానికే యేసు ఈ లోకానికి పంపబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే గల ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకోండి. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వచనాల వరకు రాయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ స్వాతంత్రం మనకు అనుగ్రహించి మనలను స్వతంత్రులుగా చేసెను. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి దాస్యమని కాడి క్రింద చిక్కుకోవద్దు. నువ్వు దాస్యం అనే కాడి క్రింద నుండి నేను తీసుకొచ్చేసాను. నీ మీద ఇప్పుడు కాడి లేదు. Praise Lord. నీ మీద ఏమి లేదు? కాడి లేదు. నేను ఆ కాడిని విరగ్గొట్టేశాను. Praise Lord, హల్లెలూయా, హల్లెలూయా. ఆ కాడిని విరగ్గొట్టేశాను. సిలువలో నేను రక్తము కార్చడం ద్వారా ఆ కాడి విరగ్గొట్టబడింది. ఈరోజు కూర్చున్న దేవుని జనాంగమా, ఆదాము అవ్వలకిచ్చిన ఆ స్వారూప్యాన్ని పోగొట్టుకున్నట్టుగానే అక్కడ నుండి మనము కూడా పోగొట్టుకున్నాం. నేటి దినమందు నేను చెప్పడానికి ఇష్టపడుతున్న మాట, అలాంటి కోల్పోయిన అందం, కోల్పోయినటువంటి వన్నీ తిరిగి అనుగ్రహించేందుకై యేసు ఈ లోకానికి పంపబడ్డాడు. వచ్చే వారం నేను మరలా కంటిన్యూ చేస్తాను. మూడు విషయాలు మాత్రమే నేను మీ ముందు ఉంచాను. యేసు ప్రభు ఎందుకు పంపబడ్డాడు అంటే, మనకు మనము దత్తపుత్రులము కావాలని ఒకటి. రెండు రెండు మనము పొందవలసినటువంటి శిక్ష ఆయన పొందు నిమిత్తమై పంపబడ్డాడు. మూడు, ఏ స్వరూపమైతే పొందుకొని ఉన్నామో ఆ స్వరూపము కాస్త ఆదాము అవ్వల ద్వారా పోయింది, మరలా యేసుక్రీస్తు ద్వారా మనకు వచ్చింది. కాబట్టి అలాగూ ఆ స్వరూపంలో మనం ఉండి యేసయ్య రాకడ కొరకు మనం సిద్ధపడదాం. ఇంకొక నాలుగు విషయాలు ఉన్నాయి. నేను వచ్చే వారం నేను మరలా ఇదే ప్రసంగాన్ని కంటిన్యూ చేస్తాను. యేసయ్య వచ్చిన దానికి మనము ఏం చేస్తున్నాం? మన బాధ్యత ఏంటి? నిన్నెంతో ప్రేమించి వచ్చాడు ఆయన.
నీ భర్తను ప్రేమించి వచ్చాడు ఆయన, నీ బిడ్డలను ప్రేమించి వచ్చాడు ఆయన. నువ్వు స్థిరంగా ఉండాలని, గొప్పవారిగా ఉండాలని, కృపలో వర్ధిల్లాలని, మేలైన వారిగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని. ఇంత చేసిన దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది, ఇరవై ఐదు కూడా వచ్చేస్తుంది. సంవత్సరాలు వెళ్ళిపోతు సంవత్సరాలు దొర్లుకుంటూ వెళ్ళిపోతున్నాయి. యేసు కొరకు మీరేం చేస్తున్నారు? సంవత్సరాల పొడుగున క్రిస్మస్ సందేశాలు, డిసెంబర్ నెలలో వస్తే క్రిస్మస్ సందేశాలే, శుక్రవారం క్రిస్మస్ సందేశం, ఆదివారం క్రిస్మస్ సందేశం, ఎక్కడ మీటింగ్ జరిగినా అక్కడ క్రిస్మస్ సందేశం లేకుండా లేదు. జననం, మరణం, పునరుద్ధానం కోసం మెసేజ్లు లేకుండా లేవు. ఇలా ప్రసంగాలు వింటున్న నీవు యేసు కోసం ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఇంకా దినములు అంటారా? ఉత్సవ కాలాలు అంటారా? సంవత్సరాలు అంటారా? వాటిని అనుసరిస్తారా? అలాగంటే యెహోషువ అంటాడు, మీరు అద్దరనే మీరు ఏ దేవుణ్ణి కొలుస్తారో, ఏ దేవతను కొలుస్తారో, మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుణ్ణి మీరు కొలుచుకోండి. ఇదిగో నేను డిసైడ్ అయ్యాను, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. అదే మాట అన్నాడు. అదరును ఉంటారో ఉండండి, ఈ దరికి వస్తారో ఈ దరికి రండి, ఆ దరి నుండి ఆ దేవతను ఆరాధిస్తారో ఈ దరికి వచ్చి నేను కలిగి ఉన్న సత్యాన్ని మీరు కలిగి ఉంటారో డిసైడ్ అవ్వాల్సింది మీరే. నేను మాత్రం డిసైడ్ అయ్యాను, నేను నా ఇంటి వారు మాత్రం యెహోవాను సేవిస్తామన్నాడు. ఈరోజు నిర్ణయం నీదే తల్లి, సహోదరి, సహోదరుడా. బలవంతంగా నిన్ను ఒప్పించి గోదాట్లో తీసుకెళ్ళి ముంచే అంత సీనేం లేదు.